ఇండస్ట్రీలో స్టార్గా ఎదగాలంటే చాలా కష్టం. ముఖ్యంగా హీరోయిన్ల విషయంలో దర్శక నిర్మాతలు చాలా సెంటిమెంట్లు పెట్టుకుంటారు. ఒక్కసారి ఫ్లాప్ పడితే హీరోయిన్ కెరీర్లో నిలదొక్కుకోవడం చాలా కష్టం. అదృష్టం కొద్దీ కెరీర్ బిగినింగ్లోనే హిట్ చిత్రం దక్కితే ఆ హీరోయిన్ కెరీర్ ఎక్కువ కాలం కొనసాగే అవకాశం ఉంటుంది. ఒక్కసారి క్రేజ్ వచ్చాక ఫ్లాపులు పడ్డప్పటికీ పెద్దగా నష్టం ఉండదు. క్రేజీ హీరోయిన్ ileana విషయంలో ఇదే జరిగింది. ఇలియానాని దేవదాసు చిత్రంతో డైరెక్టర్ వైవిఎస్ చౌదరి పరిచయం చేశారు. తొలి చిత్రంలోనే ileana గ్లామర్ షో చేసింది. పైగా ఆ చిత్రం సూపర్ హిట్ కావడంతో టాలీవుడ్ దర్శకుల చూపు ఆమెపై పడింది. దేవదాసు చిత్రం ఆమెను ఇండస్ట్రీకి పరిచయం చేస్తే ఆ వెంటనే నటించిన చిత్రం మాత్రం ఇలియానాని సినీ జీవితాన్ని మార్చేసింది. ఆ మూవీ ఏంటో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పూరి జగన్నాథ్, మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కిన పోకిరి చిత్రం అది. పోకిరి చిత్రం తర్వాత ileana క్రేజ్ ఎంతలా వ్యాపించిందంటే వరుసగా అవకాశాలు క్యూ కట్టాయి. అప్పటి వరకు టాలీవుడ్లో కోటి రూపాయల రెమ్యూనరేషన్ అందుకున్న హీరోయిన్ ఎవరూ లేరు. ఆ రికార్డ్ ఇలియానాకి మాత్రమే దక్కింది. అప్పట్లో హీరోయిన్కి కోటి రూపాయల పారితోషికం అంటే మాటలు కాదు. అయినా ileana డేట్ల కోసం నిర్మాతలు ఎగబడేవారు. అంత క్రేజ్ సాధించిన ఇలియానాకి టాలీవుడ్లో 50% విజయాలు కూడా లేవు. తెలుగులో ileana మొత్తం 16 చిత్రాల్లో నటించింది. అందులో హిట్ అయిన చిత్రాలు 6 మాత్రమే. మిగిలిన 10 చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. కానీ ఇలియానాకి యువతలో ఉన్న క్రేజ్తో ఆమెని దర్శక నిర్మాతలు కొనసాగించారు. టాలీవుడ్లో మంచి క్రేజ్ ఉన్న టైంలోనే ileana పెద్ద తప్పు చేసింది. బాలీవుడ్పై వ్యామోహంతో టాలీవుడ్ చిత్రాలను వదిలేసింది. కానీ బాలీవుడ్లో ఆమెకి ఏమాత్రం కలిసి రాలేదు. పెద్దగా అవకాశాలు కూడా రాలేదు. ఇంతలో టాలీవుడ్లో ఉన్న క్రేజ్ మొత్తం పోయింది. ఆ సమయంలో ileana పర్సనల్ లైఫ్లో కూడా ఇబ్బందులు ఎదుర్కొంది. ఓ వ్యక్తితో బ్రేకప్ కావడంతో డిప్రెషన్లోకి వెళ్ళింది. దీంతో ఆమెకు అవకాశాలు ఇచ్చే నిర్మాతలు కరువయ్యారు. అమర్ అక్బర్ ఆంటోనీ చిత్రంతో టాలీవుడ్లోకి రీ ఎంట్రీ ఇచ్చింది. కానీ వర్కౌట్ కాలేదు. ileana తెలుగులో నటించిన చిత్రాల్లో దేవదాసు, పోకిరి, ఆట, జల్సా, కిక్, జులై చిత్రాలు విజయం సాధించాయి.